ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, గృహం అనే విషయం మీద గత 3 దినాలుగా ధ్యానం చేయడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. ఈవేళ కూడా మనందరికీ తెలిసిన ఒక గృహం, ఓబేదెదోము గృహం. ఈయన విశ్వాసం దావీదు గారి విశ్వాసం కంటే ఆ సన్నివేశంలో ఉన్నతంగా ఉన్నట్టుగా నాకు అర్థమైంది. ఎందుకంటే మీకు అర్థమైన దావీదు గారి మీద ఉన్న అభిమానాన్ని బట్టి కూడా కొంచెం అక్కడ తగ్గొచ్చు మనం. కానీ సన్నివేశం జ్ఞాపకం చేసుకుంటే మందసాన్ని యెరూషలేముకు తీసుకురావాలని వందల మందితో బాజా భజంత్రీలతో దావీదు గారు రాజు అయిన తర్వాత తీసుకొస్తున్నాడు. బండి మీద తీసుకొస్తుంటే బండి లాగుతున్న ఎద్దు కాలు జారి మందసం పడబోయింది. ఉజ్జాని అతను చేయి జాపి మందసాన్ని పట్టుకోకపోతే చచ్చిపోయాడు. మందసం అంటే దేవుడు నివసించే స్థలం, లేక దేవుని యొక్క నివాసం. మందసం అంటే దేవుడున్న స్థలం, దేవుడు మనుషుల్ని కలుసుకుని మాట్లాడే స్థలం. ఆ మాట మోషే గారితో చెప్పాడు చాలాసార్లు. అక్కడ వచ్చి నేను నిన్ను కలుసుకుంటాను అనే మాట మనం వింటాం. అది మందసం అంటే. మందసం పడటం అంటే దేవుడు పడటం అన్నమాట. అంటే దేవుడు పడుతున్నాడు, ఆయన కాపాడుకోలేడని పడుతున్ననే ఉద్దేశమే కానీ లోపల పాపం ఉజ్జా గారికి ఏముందో తెలియదు. ఈ దేవుడే మందసం అయి ఉన్నాడు, దేవుణ్ణే మనం తీసుకెళ్తున్నాం, దేవుడు పడబోవటం ఏంటి, పడదు, పట్టుకోకూడదు అనేది ఆ అంతరంగిక జ్ఞానం ఉజ్జా గారు లేకపోవడంతో చేయి చాపటం వల్ల చనిపోతాడు. దావీదు గారు భయపడి ఈ యొక్క మందసాన్ని ఓబేదెదోము ఇంటికి తీసుకెళ్ళమంటాడు. ఇక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు మందసం విషయంలో. దావీదు గారు విశ్వాసంలోనూ ప్రార్థనలోనూ స్తుతిలోనూ ఆరాధించటంలోనూ గొప్ప ఆత్మీయ స్థితి కలిగిన వాడు మందసం ఇంటికి తీసుకెళ్ళి ఏమవుద్దని భయపడ్డాడు. ఓబేదెదోము అయితే జరిగిన వాటిని కాకుండా ఇంటికి తీసుకెళ్ళంటే వెంటనే లోబడి ఇంటికి తీసుకెళ్ళాడు, గృహంలో చేర్చుకున్నాడు. గృహం దేవుని నివాసంగా మారిపోయింది, దేవుడు ఉండే స్థలంగా మారిపోయింది, దేవుని ప్రత్యక్షతలు వచ్చే స్థలంగా మారిపోయింది. ఆశీర్వాదం కుప్పలు తెప్పలుగా వచ్చి పడింది. 3 మాసాలకే ఆయన పొందిన ఆశీర్వాదం ఇజ్రాయెల్ దేశం మొత్తం వినబడేలాగా చేసింది. ఆ మాట దావీదు గారికి కూడా చేరింది.
మందసం ఓబేదెదోము ఇంట్లో ఉండుట చేత యెహోవా ఓబేదెదోము గృహాన్ని ఆశీర్వదించాడు అనే మాట దావీదు గారు చేయబడితే పోయి అప్పుడు తీసుకొస్తాడు. ఇక్కడ విశ్వాస విషయంలో, చేర్చుకునే విషయంలో, దేవుని నివాసాన్ని తనలో అపాయం లేకుండా ఉంచుకునే విషయంలో, దేవుని నివాసం ఉంటే జాగ్రత్తగా నడవకపోతే మరణమే అని తెలిసినా మరణించడానికి అక్కడ హేతు ఉన్న దాన్ని అంతటిని అధిగమించే జయ జీవితాన్ని ఆత్మీయ స్థితిలో కలిగి మందసాన్ని గృహంలో చేర్చుకోవటానికి అతని విశ్వాసాన్ని కనపరిచాడు. దావీదు గారు భయపడ్డాడు. ఓబేదెదోము విధేయత చూపించి, నా దేవుని యొక్క మందసం నా గృహంలో ఉండటం దీవెన, నేను దేవుని యొక్క మందసం వ్యతిరేకంగా ఏం చేసినా చనిపోతాను, కాబట్టి అలాగా చేసే స్థితి నాలో లేదు అనే గొప్ప దృఢమైన విశ్వాసంతో, సంకల్పంతో మందసాన్ని గృహానికి తీసుకెళ్ళాడు. ఆ గృహం ఇజ్రాయెల్ దేశం మొత్తం వినబడే ఆశీర్వాదాన్ని 3 మాసాల్లోనే కలిగి ఉంది. దేవుని మందిరాలు, సేవకుల గృహాలు, విశ్వాసుల గృహాలు, ఓబేదెదోము యొక్క ఆశీర్వాదం ఏ రీతిగా నలుదిశలా వ్యాపించి వినబడిందో ఆ లాగున వినబడాలి అంటే దేవుడి నివాసం నా ఇంట్లో ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మందిరంలో ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఉజ్జాలాగా ఏదైనా పొరపాటు చేసామంటే చచ్చిపోతాం. ఈ దినంలో చాలామంది సేవకుల కుటుంబాలు అప్ అండ్ డౌన్గా ఉండటానికి, మందిరాలు అప్ అండ్ డౌన్గా ఉండటానికి, నిర్జీవ స్థితిలోకి వెళ్ళటానికి, ఫలం లేకుండా ఉండటానికి, ఇబ్బందులుగాను సమస్యలుగాను ఉండటానికి గల కారణం ఏంటంటే వారు నివసించే గృహంలో మందసం ఉందని, వారు వెళ్ళే మందిరంలో మందసం ఉందని గ్రహించుకోకపోవటమే. గ్రహింపు లేకుండా పరిశుద్ధాత్మదేవుడు ఎల్లప్పుడూ మీతో ఉంటాడు, మీలో ఉంటాడనే మాట మరిచిన వారుగాను, దేవదూతలు అక్కడ దేవుడు ఏర్పాటు చేసాడు పరిచారకులుగానే విషయం కూడా మర్చిపోయి మందసానికి వ్యతిరేకంగా చేయి చాపుట చేత చాలా కుటుంబాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, మందిరాలు కూడా. కానీ ఉజ్జలాగా ఉండేవారంగా ఉన్నామనే సత్యాన్ని ఇప్పటికి అర్థమైతే పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకుంటే యేసయ్య రక్తం ద్వారా క్షమాపణ సిద్ధంగా ఉంది. ఆ రీతిగా మనం దీవించబడతాం. ఆ రీతిగా ఉజ్జాగారైతే అప్పుడప్పుడు చనిపోయాడు, కానీ మనం దేవుని నివాసం మన మధ్యలో ఉన్న ఎన్నిసార్లుగా లెక్కలేని మార్లు పడిపోతుని అని దైవజనులు రాసిన రీతిగా ఉన్నా కూడా దేవుడు మనల్ని చంపలేదు.
కారణం ఆయన గొప్పతనం, ఆయన మంచితనం, ఆయన దీర్ఘశాంతం. చనిపోతే పాతాళవంశం అయిపోతానని ప్రభువారు భయపడి మనకు అవకాశం ఇచ్చాడు. ఈ సత్యం అర్థమై ఓబేదెదోము గృహం ఆశీర్వదించబడి నలుదిశల ఆశీర్వాదం తెలియపరచబడినట్లుగా మీనా గృహాల్లో ఆత్మదేవుని కార్యం అలాగ జరిగినట్లుగా దేవుని యొక్క భయముతోనూ వణుకుతోనూ మనము ఆత్మచేత అభిషేకించబడదుగాక. Thank you and God bless you.